హాయ్ ఫ్రెండ్స్, నా వెనుక చూడండి గేమ్స్ ఆడుతున్నారు. సో మనం కూడా ఇప్పుడు గేమ్స్ చూడడానికి వెళ్తున్నాం. వీలైతే ట్రై చేస్తా ఫుల్ బ్లాగ్ తీయడానికి. హోరాహోరీ మ్యాచ్ పంగడి మోతరా వర్సెస్ గుడిపేట.
గౌరవ్ సార్ ఉన్నాడా?
అయ్యో
చూడు लाइन पर कोटी गया किधर गया? हाँ जल्दी जाओ आपका
డై చూద్దాం.
సిలోతే ఆకే అవుతారు.
చంపడమా లేదా చావడమా అంతే.
చూడరా బాపు, నీకే వాయన మంత అవకాశం. టైం ఆసిర్ మంత జర దహకిలికి దహకిలికి ఆవు
నకిలికి
కానీ తరదు మాత్రం జల్దీ ఒక పక్కకి అయిపోయి
గుడిపేట్
అయిపోయింది.
చాలా నార్మల్గా మ్యాచ్ అయిపోయింది.
నార్మల్ మ్యాచ్ అయిపోయింది.
పద్నాలుగు,
చాలా టఫ్ మ్యాచ్ అనుకుంటే చాలా
టఫ్ మ్యాచ్ అనుకుంటే టఫ్ కాస్త తుప్పేలైంది.
గుడిపేట సిక్స్, పంగిడి మాదిర పద్నాలుగు.
మ్యాచ్ అయింది. ఈ మ్యాచ్ అయినా చాలా రసవత్తంగా ఉంటుంది అనుకుంటున్నాం, ఎందుకంటే అసలు డేగా ఉన్నది.
నేను చెప్తా చూడు.
K B warrior
K B warriors first raid. మరి తమ్ముళ్ళు ఎట్లా ఆడతారో, అసలే మహారాష్ట్ర నుండి వచ్చిండ్రట.
లాత పాంతరే తరాంతరే. బోనస్ ఆన్ ఉన్నది, Bonus మంత్ర బాపు చొకడు చూడ
చంపడమా లేక చావడమా, do or die raid. A what a jump,
What a jump!
బాణమని టైం పిల్లే పట పటకేం పటగిడకేం ఆ తాంతరే ఇంతే అంతరే
తమ్ముడు మాత్రం నెక్స్ట్ లెవెల్ జంప్ వేసిండు. కథ Excellent, చాలా బాగా రైడ్.
excellent play. జింక పిల్ల లెక్క దునుకుతుండు తమ్ముడు.
ఆపడే బాసే do or
తమ్ముడు తమ్ముడు ఇంతకు ముందే జింక లెక్క దుంకి అవుట్ చేసి
జింక పిల్లకు do or die raid వచ్చింది.
అరే పియనతెర తరనతెర్రే బాపు నీవై మంతంగే నీవై మంతరా బోనైసిలే నీవై హిమ్మతే మంతగా సిలుతే హాకే నాంతి.
మరి ఏం చేస్తా
ఏ అబ్బా,
తమ్ముడు నెక్స్ట్ లెవెల్ రైడ్ చేసిండు.
సూపర్ రాయరే.
జింక పిల్ల లెక్క రైడ్
జింక జింక పంజా ఇసురుతారు, అదేంది సీకర్ చేస్తారంటే డేగా వాళ్ళు చాలా దారుణంగా ఉన్నది పరిస్థితి డేగా వాళ్ళది.
Fourteen nine zero.
ఇప్పుడన్నా ఏమైనా యాక్షన్ జరుగుతుందా? పాపం ఒక్కటి కూడా డేగా పాయింట్ రాలే అంటే ఇంకా అయ్యో కథ జరిగింది.
కేబీ వారియర్స్కి వెళ్ళి చెప్తే పర్సన్ అవుతారు.
అసలు
డేగా ఇంకా జీరో, ఒక్క పాయింట్ కూడా రాలే. కోచ్ చేంజ్ అయ్యారు.
రాలే,
K B Warriors I think ten above ఉంటాయి పాయింట్స్. రసవత్తరంగా ఉంటుంది అనుకున్నాం కానీ రసం లేకుండా పోయింది.
కానీ చాలా మ్యాచ్ సప్పగా జరిగింది. గోయ్ కథ. కంగ్రాచులేషన్స్ కేబీ వారియర్స్.
First semifinal Pangidi Madara versus Kereguda.
డేగా వాళ్ళు ఏదో expect చేసుకున్నాం మేము, కాకపోతే ఎక్స్పెక్టేషన్ రీచ్ కాలే,
Ready రావాలి కెప్టెన్
లోడ్ ఎత్తలేకపోయినరు. మ్యాచ్ చాలా రసవత్తంగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
నడుం నడుం నిమ్గికే తిరిగి చూడు సెవెన్ మంది నీకు దండ అంతాం.
కేరగూడ పంగిడి మాదర
రసవత్తంగా ఉంటుందని అనుకుంటున్నాం, చూద్దాం.
వారం తర్వాత ఫైనల్ మ్యాచ్ ఎంపరింగ్ నిజమే అంటాం.
ఇంతకుముందు మ్యాచ్ అయితే సప్పగా ఉండే, మరి ఈ మ్యాచ్ అయినా చూడాలి.
మాదరా వర్సెస్ కేరే కూడా
ఫస్ట్ రైడ్ కిరా కూడా
ఈ మ్యాచ్ అన్న అగ్గిలు అగ్గిలు రాలాలి అంటున్నాం కానీ ఏమైతే చూడాలి.
మరి ఏమవుతుందో చూద్దాం.
సొత్తూర్
కేరగూడ రైడర్ మరి ఇప్పుడైనా పాయింట్ పట్టుకొని పోతాడు.
నంబర్ సిక్స్ బహన్ కర్సాంతర్ బతి సొండెంత సొత్తూర్ సులా కబడ్డీ హురా హురియా
చంపడమా రైడ్ అంటే do or die
Do or die raid.
Do
ఇప్పుడు ట్యాకిల్ చేస్తారా మరి పాయింట్స్ పట్టుకొని పోతాడో చూడాలి ఇక.
కేరెగూడ థర్డ్ రైడ్ హోతా ఓయనతెరే పువ్వనతెరే అక్కడి మూవనతెరే బతి అక్కడ నాతిలోర్ నాకు జర హోన్ తప్పమంత
మొత్తానికి అయితే యాక్షన్ ఉంటుంది. ఓకే, మొత్తానికి యాక్షన్ జరిగింది, అవుట్ అయ్యాడు.
వాతర్రా వాతర్రా Kereguda number five number five raider
Dangerous raider,
number five raider picture రా పిక్చర్ రా అందరికి.
dangerous raider కానీ క్యాచ్ చేసిండ్రు.
అర్రే
అబ్బా,
semifinal Pangidi Madara win.
Pangidi Madara వాళ్ళు విజయం
Congratulations and all the best
line వాటమే దాదా,
సాధించిండ్రు.
for final.
Final all the best for
line వాటమే దాదా.
Kereguda climax లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, కానీ స్టార్టింగ్ లో బిగినింగ్ లో చతికిల పడ్డారు మీరు.
Pangidi Madara.
కేరెగూడ పది
Congratulations. Next మ్యాచ్కి
మ్యాచ్ అయితే ఫైర్ ఉండే. తమ్ముడు జింక పిల్ల నుంచి డైరెక్ట్ చిరుతపులి అయి ఉండే.
చిరుతపులు అయిండు. ఇప్పుడు కేబీ వారియర్స్ వర్సెస్ మేటి కూడా
సో అంతకు మించిన
తనువ
థర్డ్ రైడ్ చూద్దాం మరి.
అక్కెంత రాయన తరణ తెరే
అడు అడే పట్టేను పట్టేను
రైడ్ చిరుత ఎంటర్ the dragon అన్నట్టు
చిరుత ఎంట్రీ
పదై పోరి మొదలు పోరా
వెళ్ళిండు. ఇంతసేపు బయట ఉన్నాడు,
బయట ఉండే మరి ఇప్పుడైనా లేదు, నో యాక్షన్.
ఇప్పటికైతే రసవత్తరంగా నడుస్తున్నది. ఈక్వల్ పాయింట్స్.
చాలా రసవత్.
వీరు తిరిగిరు వీరు తిరిగిరు ఓన్ తీయరు. పాతర్కి బోనస్కి బత్తాలకి ఎంపర్కుంటా మాకు కావాల్సింది తిరగ
పంగిడి మాదర
పంగిడి మాదర మేటిగూడ వర్సెస్ పంగిడి
మొత్తం పైసి పైసి దాంతా కుపార్ లింగు కట్టుముట్టు ముట్టు పూజ సందర్భంగా కబడ్డీ క్రీడలు నిర్వహించడం జరిగింది.
ఫైనల్ మ్యాచ్ ఆడబోతున్న పంగిడి మాదర వర్సెస్ మేటిగూడ. ఈ మ్యాచ్ అయినా చాలా రసవత్తంగా ఉంటుంది
ఈ క్రీడలలో
వచ్చిండే అన్న బోడికొండ
అనుకుంటున్నాం ఫ్రెండ్స్. పరిచయ కార్యక్రమం అంట.
క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్
మొదలు కాబోతున్న final match Pangidi Madara versus Metiguda.
Match versus Metiguda. Toss ఎవరు గెలిచిండ్రు? ఓకే, టాస్ వాళ్ళు మేటిగూడ గెలిచిండ్రు అనుకుంటా. ఓకే, వాళ్ళే గెలిచిండ్రు అనుకుంటా.
టాస్ విన్ బై
మేటిగూడ
చెప్పండి, టాస్ ఎవరు win?
toss toss win by Metiguda. Pangidi Madara చాలా జోష్లో ఉన్నారు. Metiguda first raid, Metiguda first Metiguda first raid.
Metiguda first raid. చూడాలి ఖాతా ఎవరి దగ్గర వస్తుందో.
ఖాతా ఎవరు తెలుస్తారు?
నంబర్ టెన్ రసవత్తంగా ఆడుతున్న మన Metiguda raider,
Big first raider, best raider.
Metiguda raider
మరి
టెన్ నంబర్.
ఫేమస్ రైడర్
అన్నకు బోనస్ ఇచ్చేయి.
అన్నకు బోనస్ ఇచ్చాయి. సింగిల్ ఫేమస్ రైడర్, ఈయనను పట్టుకుంటే
మ్యాచ్ అయితే ఫైర్ నడుస్తుంది.
ఫైర్ కాదు, fire.
More fire.
ఓ famous raider.
Team captain Super tackle on.
Super tackle ఆన్లో ఉన్నది.
పట్టితే రెండు పాయింట్లు, క్యాచ్ చేస్తే రెండు పాయింట్లు.
బా అరే
What ఓ range ఉత్సాహంలో ఆడిపిస్తున్నాడు కెప్టెన్ మాత్రం.
బోనస్ మంత బాపు, బోనస్ పీసివా.
మరి అబ్బా వా మరి మేము దురసవాళ్ళు తప్ప.
ఆగడు దొరకడు.
పంగడి మోదర ఫస్ట్ హాఫ్లో నైన్, వీళ్ళవి సెవెన్ అంట. చూద్దాం.
ఆగమాటు ఆక్తే మల ఓంతోర్ చూడా కబడ్డీ వాతర్ మంతోర్ మీకు డెస్క్ అంతర్ రీ
స్టార్ రైడర్ పంగడి మాదర
కబడ్డీ పంగడి మాత్ర రైడర్ సొత్తోర్ మూడు నంబర్ నడిపించి చూడంతోర్ ఓంతర్ బి అంతర్ సిల్లే
చిన్
చూడా ఓయన అంతో ఓయనకి ఓయనా రెండు పాయింట్లు బోనస్ మంతా, బోనస్ ప్లస్ నీ హిమ్మత్,
అన్నట్టుగా జరగాల్సిందే.
చంపడమా చనిపోవడమా, do or die raid.
అబ్బా పంగడి మాత స్టార్ రైడర్ వస్తాడు.
బోనస్ ప్లస్ నీ హిమ్మత్. పంగడి మాదర రైడర్ సుందర్ మంతోర్ బోనస్ మంతా జర సూడిసి పీసివా.
ఏదైనా మ్యాజిక్ ఈయనే బ్రో.
ఉంది పాయింట్ అధిక మంతేర్, ఉంది పాయింట్ కమ్మి మంతి నిమే
మ్యాచ్ అయితే తగ్గ ఫర్ నడుస్తున్నది. ప్రజెంట్ అయితే మేటి కూడా వన్ పాయింట్ లీడ్లో నడుస్తున్నది.
బాబు
ఇక Pangidi Madara fastest and famous raider, ఈయన ఏమన్నా మ్యాజిక్ చేసి మళ్ళీ లీడ్ తీసుకొస్తే తప్ప కొంచెం
పంగడి మాదర వల్ల వెనుకబడి ఉన్నారు.
చూడనా
కష్టంగానే ఉన్నది.
అంతోర్ ನಂಗೆ ಆನೆ వాతర్ బది ఇంకా ధర్మణ మందార్.
అరే
ఓర్ మయాంతర సూడాట్.
మేటిగూడ పదకొండు, అగో మేటిగూడ పదకొండు, పంగడి మాదర పది.
నంబర్ సిక్స్ బోనస్ వాని మంతోర్. బోనస్ ఓటకే నీకు పాయింట్.
మ్యాచ్ అయితే చాలా టఫ్గా నడుస్తుంది. Come on come on come on, yes yes.
Bonus మంతా మళ్ళీ నీ హిమ్మత్ గిరి పాదిలే చూడా.
Star raider మరి ఏమైనా మే ఏమైనా మిరాకిల్ చేస్తాడో
బోనస్ ఉన్న తర నీ హిమ్మత్ నే గిరితరా.
ఆట అయితే క్లైమాక్స్కి వచ్చింది.
అందుకే నీకు రెండు పాయింట్లు అంత.
జస్ట్ వన్ మినిటే ఉన్నది.
ఏంది
ఏదైనా మ్యాజిక్ జరిగితేనే పంగడి మాదర గెలిచేది.
తప్ప పంగడి మాదర అవకాశం ఉన్నది, లేకపోతే కష్టం.
జెర్సీ నెంబర్ త్రీ చూడా బోనస్. బోనస్ మంత నీ హిమ్మత్ మంత.
మేటిగూడకే ఉన్నది ఛాన్స్. మ్యాచ్ అయితే చాలా రసవత్తరంగా
అయిపోయిందా?
ఫైనల్గా మేటిగూడ విజయం సాధించిండ్రు పంగడి మాదర మీద
పంగడి మాదిరా
రసవత్తరమైన పోరులో మేటిగూడ అయితే ప్రథమ బహుమతి గెలిచింది. పంగడి మాదర యాజ్ యూజువల్
గెలిచింది.
పంగడి పంగడి మాదిర పది,
ఈ మధ్యలో అన్ని టోర్నమెంట్లో సెకండ్ ప్రైజే.
సెకండ్ ప్రైజ్లే గెలుస్తున్నారు.
మేటిగూడ పన్నెండు.
పంగడి మాదిర రెండు పాయింట్లతోటి ఓడిపోయిండ్రు.
ధన్యవాదాలు. అట్లాగే సెకండ్ ఈ చేతుల పంగడి మాదిర
మేటిగూడ రెండు పాయింట్లతో. పంగడి మాదర మ్యాచ్ అయితే ఎక్సలెంట్ ఉండే,
ధన్యవాదాలు.
మంచిగా అరేంజ్మెంట్ చేసిండ్రు.
జస్ట్ లో మిస్ అయింది సెకండ్ ప్రైజ్ పంగడి మాదర.
ప్రైజ్ రెడీ ఉండాలి. ప్రైజ్ మనీ చేయడు చీకటి అవుతుంది.
మేటిగూడ ఫస్ట్ ప్రైజ్. మ్యాచ్ అయితే అయిపోయింది. అసలు కబడ్డీ ఫైనల్ అంటే ఫైనల్ ఎక్కువ ఉండే ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉండే. మనం ఇంకా ఏదేంది విజయ్ ఏంది వినోద్ బ్రో ఎట్లుండే చెప్పు.
ఏ వేరే నెక్స్ట్ లెవెల్ ఉండే రెండు ఫైనల్ తోటి ఫైనల్ మేటి కూడా గెలిచారు. వేరే లెవెల్ ఉండే, సూపర్ ఉండే.
ఈ మధ్య పంగడి మాదర మొత్తం సెకండ్ ప్రైజ్ గెలుస్తున్నారు.
సెకండ్ వస్తున్నారు కానీ ఫస్ట్ అనుకున్నా కానీ సెకండ్ వచ్చారు మళ్ళీ.
సో వచ్చిండ్రు. ఓకే ఫ్రెండ్స్ బాయ్, మళ్ళీ ఇంకా కొత్త వీడియోతో కలుద్దాం. ఓకే బాయ్.
రేపు మళ్ళీ గోరుగుండం ఉన్నాయి అక్కడ.
మళ్ళీ గోరుగుడు ఉన్నదట, అటు కూడా పోదాం.
ఖైర్ కూడా ఓపెన్ కాస్ట్.
రోజు స్పోర్ట్సే మనకు. ఓకే.